శ్రీనివాసులు నా సొంత ఊరు జర్చర్ల నేను బీసీ కులాల్లో సుదీర్ఘంగా పనిచేస్తూ ఉన్నాను అదేవిధంగా నేను రజక సంఘం జాతీయ కరణం కూడా బాధ్యత నిర్వహిస్తున్నాను అటు అఖిల భారతశాల కూడా అన్ని ప్రాంతాలు జరుగుతూ ఉన్నాను గతంలో నుంచి కూడా బీసీ లేకం కావాలి బీసీ ఉద్యమం నుంచి పైకి రావాలి లేదా రాజకీయం అడగలే అని చెప్పి అనేక మంది పోరాటం చేస్తున్నారు దాన్ని ఉన్నటువంటి మా వెక్కిలి భీమయ్య గారు పాలమ కూడా మాకు వాదాదర్శము అదేవిధంగా కిరణ్ సూర్యరావు గారు శాంతకుమార్ గారు బీజేపీ నాయకులు అదేవిధంగా బెక్కమన్న గారు అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు అందరికీ పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి బీసీ కోళ్ళందరి మిత్రులకు కూడా ఎంఆర్పిఎస్ ఎల్హెచ్బిఎస్ అదేవిధంగా మైనార్టీ సంఘ నాయకులకు ఉన్నటువంటి పాత్రికేయ సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు మిత్రులారా సంతోషం బీసీల రేకం అవుదామని చెప్తా ఉన్నాం సమాజంలో మన పాత్ర పోషిస్తూ ఉన్నాం బీసీల ఏకంగానే మన బతుకులు మనం మార్దామంటున్నాం ఎన్ని సంవత్సరాలు స్లోగా నేర్పిస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాలకు ప్రజలకు కూడా బీసీల రకమవుతా ఉన్నావా నిజంగా బీసీల అడుగు ముందుకు చేస్తూ ఉన్నావా ఏ కులంలో సర్పంచ్లో పడ్డా వార్డు మెంబర్లు పడ్డా లేదా ఎమ్మెల్యేల పడ్డానికి యాంటీగా ముందు పనిచేసి తన కులమే ఎన్ని సంవత్సరాలు పోరాటాలు మనం చేయాలి ఒక్కటి అడుగుతున్నాం అని పెద్దలు కూడా చాలా మంది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది భారతదేశంలో భారతదేశం ఏర్పడిన తర్వాత రాజ్యాంగం ఏర్పడిన తర్వాత అప్పుడున్నటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో బీసీల చట్టసభలో పంపడానికి ఎందుకు నిరాకరించు ఒక్కసారి విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంది రాజ్యాంగాన్ని పొందుపరిచే అంశాల్లో బీసీల అంశం ఎక్కడుంది అంబేద్కర్ మాసాడు అన్ని రాశాడు కానీ బీసీల వాడు ఎందుకు మర్చిపోయిండు ఎప్పుడన్నా మనం అడుగుతున్నావు దాని గురించి సార్ ఇలా మన చట్టసభలో మాట్లాడుకుంటున్నాం ఎంత దౌర్భాగ్యం ఉన్నాం భారతదేశంలో ఎనభై శాతం అంటున్నాం అరవై శాతం అంటున్నాం డెబ్బై శాతం అంటున్నాం ఇంతమంది ఇంత ఇంతమంది కూడా మనం ఇంట్లో వేస్తూ ఉన్నాం ప్రతి రాజకీయ పార్టీ కూడా బీసీలో చేపని చేస్తూ ఉంటుంది లేదా ప్రతి వ్యక్తి కూడా బీసీల గురించే మాట్లాడతాడు కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు అరకొరకు ఉంటాయి వార్డ్ మెంబర్ కాదు సర్పంచ్ కాదు ఎమ్మెల్యే అసలు ఇవ్వడానికి ఆస్కారం ఉండదు లేదు లేక కూడా ఎవరో ఒకరికి ఇస్తారు మిగతా కూడా వాళ్ళు ఎమ్మని ఉండమని చెప్తారు ఇది కాదు మనం కావాల్సింది అడుగుతున్నాం ఇలా మీరు అడుగుతాను ఐదంతల వ్యవస్థ ఈ ఐదంతల వ్యవస్థ నాంతి గారు ఎన్టీ రామారావు గారు అప్పటిదాకా ఉన్నటువంటి ఉన్నటువంటి కాంగ్రెస్ పాలనలో ఎవరు రాజ్యం నడిచింది అసలు ఎవరు చెప్తే ఓట్లు వేసిండ్రు చైతన్యం ఉందా లేదా చైతన్యం కలిగిందా ఒకసారి మనం వెనక్కింది చూస్తే కనబడే ఎనభై రెండు గంటల ముందు ఉన్న పరిస్థితి ఏంటికో ఇలా మనం అడుగుతున్నాము ఎంతమంది మాకంత వాట ఏమని చట్ట సభల్లో మన వాటాను నిష్పత్తి చేయడానికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కానీ ఈడబ్ల్యూస్ మరి తీసుకొచ్చి విద్యార్థుల మన్ను కొట్టడానికి కడుపులు కొట్టడానికి మనకు సిద్ధమైనటువంటి ప్రభుత్వం రాజకీయమైన కానీ కూడా విమర్శించడానికి ఎప్పుడు కూడా విమర్శిస్తుంటాం దాన్ని మంచిగా ఉంటే స్వాగతిస్తాం కానీ ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ లేదా అంతకుముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టు ముప్పై మూడు పర్సెంట్ ఇరవై మూడు పర్సెంట్ చేసి ఒక్క బీసీ మంత్రి మాట్లాడలేదే ఈ పాలమున్న శ్రీనివాస్ గారు కూడా మాట్లాడలేకపోయిండు ఎందుకు మాట్లాడలేదు లేదా ఎవరి కాళ్ళు అనుకున్నారు బీసీలకు గొంతరొక్కడానికి ఏ పార్టీ అవసరం లేదు బీసీలకు బీసీల శత్రువులు అని చెప్తా ఉన్నాం దీంట్లో ఇది ముందు మనకు మారాల్సిన అవసరం ఉంది దీన్ని మనం మబ్్యపరచుకొని బీసీల కమైదాం ఎట్లా ఏకమైదాం చెప్పాడు ఒకసారిగా బీసీల కలిసి పనిచేస్తాం ఎడ కలిసి పనిచేస్తాం నూట యాభై ఆరు కులాలు ఉన్నాయి దీంట్లో ఉప కులాలు ఎన్ని అసలు కులం ఎంత నకిలీ కులం ఎంత దీన్ని తెలుసుకోవడానికి మనం సెక్క జరిపోవట్లేదు ఎట్టు బీసీలని కలుస్తూ ఉన్నాం అసలు బీసీ చైతన్యంగా మనం కోరుతా ఉన్నాం లేదా బీసీలు వర్గం చేసి ముందుకేసి మన వాడు రాజాధికారే నడుస్తా ఎవడన్నా మన కులం నుంచి ఒక ఎమ్మెల్యే అయితే తన కుల గురించి ఆయన మాట్లాడవు సమాజం గురించి మాట్లాడతాడు ఆయన ఎక్కడ మొదలు పెట్టావు అక్కడ నుంచి మాట్లాడడానికి ఇష్టం ఉండదు ఆయనకు ఎందుకు ఉద్యమం అంటే నేను విన్నోట్లున్నాయి ఆ మాట పదివేల ఓట్లు నాకేం చేస్తే చెప్పని స్వార్థ సంకుచిత బాగున్నటువంటి ఈ ప్రభుత్వాలు బీసీలను పావులుగా వాడుకుంటున్న అనేక వేదికల్లో మాట్లాడుతున్నావే ఒకసారి ఓటు ఎందుకు వేయకుండా నిర్బంధించుకు ఏమేమి మీకు ఓటు వేయట్లేదని ఒకసారి గట్టిగా ఇవ్వడం చెప్పగలిగినామా మా ఓటు నీకు ఈసారి అని చెప్పగలిగినావా లేదు ఓటు పరిష్కరించే పని ఇవ్వడం చేయగలిగినామా మనము బీసీల ద్వారా అంటే ఎక్కడి నుంచి మేలుకుంటున్నాం ఎక్కడికి వెళ్తా ఉన్నావు సార్ ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి మళ్ళీ ఈ ఊరికి వస్తూ ఉన్నాం రాజ్యాంగంలో వాట ఎవరు అడుగుతున్నావు ఐదు శాతం ఆరు శాతం ఏడు శాతం ఉన్నావు రెడ్డిని అడుగుతా ఉన్నావు మాకు మా వాట మాకు ఏమి కానీ యాభై శాతం ఉన్న బీసీలు ఎవరికాలు చేయాలి అసలు వీళ్ళంతా కంప్లీట్గా ఎవరు సేవ్ చేయాలి మరొకసారి ఆలోచన చేసుకోవాలి మిత్రులారా సమాజం మనకు కొంటుందా మనకు అన్ని వర్గాలు మనకే ఇలా చేతి వృత్తులని కూడా మన వృత్తులే ఇలా సంబంధ వర్గాలు కూడా అన్ని వృత్తులు చేసుకున్నావు గాడైన గల్లిస్తాడు వీడిగా ఇంకో పని చేస్తాడు కమ్మరాని ఇంకో పని చేస్తాడు సాగలను ఇంకో పని చేస్తాడు చేతి వృత్తులను పోషించి సమాజాన్ని మనం బతికిస్తూ ఉన్నాం అందంగా ఉండడానికి చందంగా ఉండడానికి మనం పనిచేస్తూ ఉన్నాం కానీ చివరికి మిగులుతుంది ఏంది మీరు బీసీలారా మీ కులాల మీరు చేసి బతకండి మేము మటుకు రాజ్యాంగం వెళ్తామని చెప్తే ఈ రాజ్యాంగ పెద్దలను మనం విమర్శించాలి లేదా ఎంబడో తరిమి కొట్టే కార్యక్రమం మనం తీసుకోపోతే ఎన్ని సంవత్సరాలు రిలేసిన కూడా ఈ బుడిగం మిత్రులారా అందుకే మారతాం మనం ఎట్లా మారాలి ఎవరైతే మన వాడు ఫోన్ చేస్తే ముందుండి నేను ఓటేస్తాను చెప్పే దమ్ము అతని మనకుందా సంఘనాయకులకు ఉంటే చేతులు ఎత్తండి నేను చెప్తా ఉన్నాను దానికి ఆ మాట మనకు లేదే ఎవడు కులమైన పోతా ఉన్నాను ఎవడమ్మని నడతామనుకుంటున్నావు నిజంగా మనకు చిత్తశుద్ధు మనం ముందు మనం మారాలి మేమంటా ఉన్నాము రాష్ట్రంలో పాలించే రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు ఒకసారి మీరు మారండి ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ నడుస్తున్నారు లేకపోతే బీసీ సంఘాలు నడుస్తున్నారు బీసీ కులం నడుస్తూ ఉందా ఎందుకు మొప్పై పెడతా ఉన్నారు మమ్మల్ని మీరు ఏ పార్టీ అధికారం ఉంటే ఆ వాటిని నడుస్తూ ఉన్నావు అప్పుడు కేసీఆర్ గారు ద్రోహం చేస్తే ముప్పై మూడు పర్సెంట్ ఇరవై మూడు పర్సెంట్ చేస్తే ఒక బీసీ సంఘ నాయకుడు మిల్ల నుంచి మాట్లాడే శక్తి సమర్థం లేకపోయింది మనకు సివద్ది వచ్చి శివ్ వచ్చినటువంటి వ్యక్తులుగా నిర్వీర్యంగా నిశ్చితంగా మిగిలిపోయి మనం నా ఇష్టం ఉంటేనేం చేస్తాను అదే రెండు సార్లు చేశాడు ఇదే రిజర్వేషన్ నేను రెండుసార్లు అమలు చేస్తాను ఎవడపప్పు వాళ్ళు చేయడానికి కానీ ఎక్కడ అడిగాను ఒక బీసీ సంఘ నాయకుడు లేదా టీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టు మంత్రులు కానీ వాళ్ళు మోచేతులు నిజాయి మంత్రులు ఎప్పుడన్నా తప్పు సార్ మా సమాజం మమ్మల్ని పెరిగేస్తుంది లేదా తిడుతుంది చెప్పి ఏనాడు మాట్లాడినటువంటి పాపం బీసీ మంత్రులు ఇలా ప్రజలు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా మాట్లాడదాం వేళ వాళ్ళు చెప్పినటువంటి నలభై రెండు శాతం వాళ్ళే ఇస్తామని చెప్పారు మనం ఫిక్స్ అయిపోయినా ఇరవై మూడు పర్సెంట్కే ఇక మాకు అవతల రాదు అవకాశం లేదు ఉన్న మాకు రాదనుకున్నాం కానీ కాంగ్రెస్ వాళ్ళు అధికారం కోసం ఏం చెప్పారు ఇరవై మూడు పర్సెంట్ కాదు మీకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా ఉన్నారు ఇచ్చిన దాన్ని ఎందుకు అమలు చేయలేకపోతున్నాం వాళ్ళు ఎవరు నా పారా స్థానిక సంస్థలు మేమేమడుగుతున్నాం మేము ఎంతమంది అంత వాటర్ తెలుస్తా ఉన్నాం అన్ని ఏమన్నా సంబంధ వర్గాన్ని ఒక కులాన్ని రోజులు పెట్టమని చెప్పట్లేదు ఇక్కడ యాదవులు ముదురావు కాకుండా రెడ్డి గురించమంటున్నావు అగడ కులాలను గురించమంటున్నావు ఎంఆర్పీస్ అవుతున్నారు తెల్ల స్పేస్ లంపాడి వర్గాన్ని మాదిక వర్గాన్ని కూడా సమస్త కులాలు లెక్క చేసి ఎవరి వాట వాళ్ళు తెలుస్తామని చెప్తా ఉన్నాం మేము ఇక్కడ మా ఒక్క వాట బీసీల వాట కాదు ఇక్కడ కావాల్సింది బీసీల వాటా తెల్చడానికి ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఇప్పుడు కూడా లేదని చెప్తా ఉన్నాం ఎందుకు ఇప్పుడు మనం ప్రజెంట్గా చూస్తూ ఉన్నాం కదా ఎప్పుడైతే ఇప్పుడు చెప్పారు సార్ గతంలో కాంగ్రెస్ పార్టీ అంతకడ ముందు ఉన్నటువంటి కేసీఆర్ గారు ఉన్నటువంటి టీడీపీ గారు ఎప్పుడు కూడా బీసీల గురించి మాట్లాడడానికి వాళ్ళకి అవకాశం లేదు ఆలోచన కూడా కానీ ఒకసారి మొత్తం కేసీఆర్ గారు చేశారు కులాల వర్గం చేస్తా అని చెప్పి ఒకే ఒక రోజులో సమగ్ర కుటుంబ సర్వే చేశారు మరి ఇలా ప్రభుత్వం దగ్గర సర్వే ఉంది కదా దాన్ని బయట పెట్టవచ్చు కదా అది చేయరు కానీ మళ్ళీ కాలయాపం ఆ నెలలు చేయాలి ఆ నెల తర్వాత మానే ఉన్న బీసీ నాయకుడు ఎవరు ముందుకెళ్ళి తన పోయి తీసుకుపోయి కోట్ల కేసు వేస్తాడు అయిపోయిన సార్ ఇంక ఆపేస్తాం మళ్ళీ ఎన్నికలకి అని చెప్పి బీసీల బతుకులు బాగా చేయడానికి ముందరకు వచ్చిన నాయకుడు మేము నడుస్తామని గతంలో చెప్పాము ఇప్పుడు కూడా చెప్తాను కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ కానీ బీసీ సంఘ రాష్ట్ర నాయకులకు కానీ మీరు మమ్మల్ని నెట్ తీసుకెళ్తారో ఒక్కసారి ఆలోచన చేసుకుని పరిస్థితి పరిస్థితి బీసీ నాయకుడి పైన ఉండదని చెప్తున్నాను ఎందుకంటే సంఘానికి బాధ్యత వహించిన నాయకుడు సంస్కారంతో లేకపోతే ఆలోచన మార్పు లేకపోతే బీసీ కులాలు ఇప్పటికీ చిన్న భిన్నమై ఉన్నాయి సార్ ఒకసారి ఆలోచన చేయండి బీసీ వైపు నడపాలి నిర్దిష్టంగా నడపాలన్నా అవసరం వస్తాయి ఆటపోట్లు వస్తాయి ఆటపోట్లను ఎదుర్కొని ముందుకు నడిపేంత శక్తి సామర్థ్యం మనకు ఉంటేనే ముందుకు అడుగులేతాం చాలా మీటింగ్లు పెడతా ఉన్నాం సుమారుగా ఇరవై ఇరవై సంవత్సరాలు అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం బీసీలు చేత అయితేనే ఉన్నారు ఎవరి పాని వారు చేస్తున్నారు ఎవరికి చేస్తూ ఉన్నాం బీసీలు అగ్రకులాలకు ఆయుధాలుగా పనిచేయట్లేదా బీసీలు అగ్ర పెద్ద పెద్దలు చెప్పినటువంటి మాటలు మనం వినట్లేదా మేము వినాము సార్ మా వాళ్ళకి మేము చేస్తామని నాడు కమ్మలు ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు ఈ ఐదంతల వ్యవస్థ తీసుకురాపోతే మన వాళ్ళు ఇలా సర్పంచులు జడిపిటీషన్ ఎంపిటీషన్ అయ్యే వాళ్ళ మిత్రులు ఒకసారి ఆలోచన చేయాలి మనకి కమ్మని మనం చెప్పాం కదా కానీ మనసులో మార్పు ఉంటే తనకున్నటువంటి మానవత్వం కనుక గుణం ఉంటే సమాజంలో మార్పు చేసే ఆలోచన కనుక ఉంటే భావితరులకు ఆకర్షకమవుతారు కానీ కేవలం కల్లాబొల్లి మాటలు చెప్పి కేవలం కులాలను మోసం చేసుకుంటూ బీసీలా రేకమైన మేము చెప్తా ఉన్నాం ఎస్సీ ఎస్సీ బీసీ మైన ఎట్లా రేకమైన అని చెప్తున్నాయి ఈ దాకా ఎన్ని కులాలు స్వీకరించాయి ఇలా నేను చెప్తాను మాదిగారికి ఎలా మాదిగలు కూడా వాళ్ళు విచ్చి ఒక కాళ్ళకి ముందరకేసి సమాజాన్ని వాళ్ళకున్నటువంటి పాత్ర వాళ్ళు పోషించే శక్తికి వాళ్ళు ఏర్పడ్డారు లంబాడీలు వాళ్ళకి ఏదైతే రావాలో ఆ స్వరాజ్యం కోసం వాళ్ళు పొందారు ఇలా ఆ చేసుకుని సర్పంచ్ ఎదుగుతున్నారు కానీ బీసీలకు ఏమైంది మేము యాభై ఐదు పర్సెంట్ అన్నాం అరవై పర్సెంట్ అన్నాం అరవై పర్సెంట్లో ఎన్ని మనకి రావాలి ఇప్పుడు పాలించే పాలకులు ఎవరైతే ఉన్నారో అగల కొల పెద్దలు సర్పంచులు ఎమ్మెల్యేలు ఎవరైతే పాలిస్తుండ్రో ఎవరు సీట్లను తోసుకొని పాలిస్తూ ఉన్నారు అడిగే అధికారం ఎవరికి మిత్రులారా అందుకే చెప్తా ఉన్నాం బీసీ పెద్దలు ఒకసారి ఆలోచన చేయండి సమాజంలో ఎందుకు జరుగుతుంది కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్న ఏంటంటే మాకు అందరూ సమానమే అందరూ సమానమైతే మా వాటమ ఇబ్బంది ఏంది దానికి బీసీ కులగలకి ఆల్రెడీ ఉంది కానీ కులగలరా కాలేజ్ దీన్ని మళ్ళీ పెట్టి మమ్మల్ని మాయా చెప్పి మేము అనుకుంటున్నాం ఏంటంటే ఇది కూడా తూతూమంత్రంగా ముగించి తదా అనిపించేసి మళ్ళీ యథావిధిగా పోయే ప్రయత్నం చేస్తున్నాను అనుకుంటున్నాం కాబట్టి దానికి రాహుల్ గాంధీ గారు చెప్తారు ఈ తెలంగాణ రోల్ మోడల్ భారతదేశం తీసుకొస్తాడని మరి వాళ్ళే కదా సుమారుగా ముప్పై నుంచి నలభై సంవత్సరాల దేశాన్ని పాలించరు మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోయి రోల్ మోడల్గా ఒక వ్యక్తిని విమర్శించే ముందు తనకు తగులుతున్న కానీ ఆ బాధను మర్చిపోయి సమాజాన్ని మబ్బెపెట్టి బీసీలను మబ్బై వాళ్ళ బతుకులతో ఆట ఆడుతున్నట్టు ఈ పాలకాలను బుద్ధి చెప్పకపోతే భవిష్యత్తు తరాలు ఇంకా నష్టపోతే మిత్రులారా ఒకవైపు విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు ఒకవైపు రాజకీయ నాయకులు నష్టపోతున్నారు ఆర్థిక అవసరం లేదు మనకు బ్యాంకుకి వెళ్ళి ఒక లక్ష రూపాయలతో లోన్ ఇచ్చే భాగ్యం లేదు మనకి అలా ఎందుకు లేదు బీసీ కార్పొరేషన్కి వెయ్యి కోట్లు ప్రకటిస్తారు కానీ ఆ ఉన్న సున్నలు తీసేసి ఒకటే కోట్టు పెడతాడా ఎవరికి ఇస్తారు డబ్బులు ఏ సంఘానికి ఇస్తూ ఉన్నారు వెయ్యి కోట్ల లక్ష కోట్ల బీసీల వాట బీసీకి తెలుచండి బీసీని సంవత్సరం ఆడుకోవచ్చు మొదటి సంవత్సరం మీ డబ్బు ఎట్లా ఉండదు అని అది తీర్మానం మనం చేయాల్సింది మనకు అసలు స్వావలంబం లేదు అసలు ఆర్థిక స్వావలంబన లేదు ఆర్థిక స్వావలంబన కనుక మనం వంద రూపాయలు ఎడికైనా పోగలుగుతాం కానీ లేకపోతే ఏడిపోతాము అందుకే మనది ఆర్థికంగా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్న ఈ పాలకులను ఒకసారి మనం పూర్తిగా కనిపి చేసుకొని మాట్లాడాల్సిందిగా ఈ అవకాశం వచ్చినటువంటి బీసీ సంఘ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు జై బీసీ